నమస్తే అండి, రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో రథసప్తమి ఎలా చేసుకుంటున్నానో చూపించిపోతున్నాను. ముందుగా ఆవు పిడకలతో ఇలా పొంగలి సిద్ధం చేసుకోవాలి. ఇలా కుంపట్లలా పెట్టుకుని ఎద్దుమట్టని బియ్యం అంటాం కదా, కొత్త బియ్యంతో ఆవు నెయ్యి వేసుకుని రా కొత్త బియ్యానికి పరమాన్నం వండుకోవాలి బెల్లంతో. అది పక్కన పెట్టుకుని ఇది రథం అన్నమాట. రథానికి కూడా ఇలా నాలుగు వైపులా రేగుపళ్ళుతో రథ చక్రాలు అన్నమాట. ఆ పైన ఇరుసులు చిక్కుళ్ళు, దానిపై తమలపాకు మీద ఎర్రచందనం ఉంటుంది కదా, బొమ్మలు అవి ఉంటాయి కదా ఎర్రచందనంవి, దాంతో గంధం అరగ తీయాలండి. ఎర్రచందనం గంధం చందనం ఎర్రచందనం అరగతీసి దాంతో ఇలా సూర్యబింబంలాగా సూర్యుని ఆవాహన చేసుకోవాలి. పూర్వం రాగి రే రాగి పైసలు ఉండేవి కదా, రాగి పైసని ఈ తమలపాకుపై పెట్టి దానికి ఎర్రచందనం అద్దేవారట. ఇలా సిద్ధం చేసుకుని పసుపు గణపతిని కూడా సిద్ధం చేసుకోవాలి. పసుపు గణపతిని కూడా బియ్యంపై పెట్టుకుని మనం ఐదు రకాలు వరిపిండి, పసుపు, కుంకుమ, చిక్కుడు ఆకులు పొడి చేసినవి, చిక్కుడు ఆకులు పొడి, నలుపుకి కొబ్బరి చిప్పలు పొడి చేసి ఉంచేవారండి, అది కూడా పెట్టేవారు. వాటితో ముగ్గులు పెట్టుకోవాలి. ముగ్గులు పెట్టుకొని దానిపైన ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని మనం వినాయక పూజ అయిపోయిన తర్వాత సూర్యుడికి, సూర్యుడికి అయిపోయిన తర్వాత నవగ్రహాలకి కూడా పూజ చేసుకోవాలి. నవగ్రహాలకి కూడా పూజ అయిపోయిన తర్వాత నవగ్రహాలకి ప్లస్ ఆకాశానికి భూమికి మనం రెండు పొయ్యిలు పెడతాం కదా, రెండు పొయ్యిలకి ఒకటి సూర్యచంద్రులు అంటాం. ఆ రెండు పొయ్యిలకి కూడా నై నైవేద్యం పెట్టుకోవాలి. పొంగలి, చలిమిడి, మొలకలు కడతారండి. మాఘ మాఘమాసంలో ఆదివారాలైనా పౌర్ణిమైనా మన రథసప్తమికి కూడా మొలకలు వేస్తారు. మొలకలు, మొలక పెసలు అవి కూడా వంశవృద్ధి కోసం అని చెప్తారు. మొలక పెసలు అన్నీ కూడా పదమూడు నవగ్రహాలకి, తొమ్మిది సూర్యచంద్రులు, ఆకాశం, భూమి, వీటన్నిటికీ కూడా సమర్పించుకుని సూర్యుడికి నివేదన చేసుకోవాలి. వ్రత కథ అవి కూడా ఉంటాయి, వాళ్ళ ఇంటి ఆనవాయిని బట్టి చేసుకోవాలి. అంతేనండి, ప్రత్యక్ష మనకు కనబడే దైవం కాబట్టి చేసుకోవచ్చు. ఆయుర ఆరోగ్యాలతో కుటుంబం అంతటిని చల్లగా చూడు తండ్రి అని ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తికి నమస్కారం.